Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. సో మన అందరికీ ఉపయోగపడే, అంటే హౌస్ వైఫ్స్కి ఉపయోగపడే ఒక ప్రోడక్ట్ అయితే నేను మీషోలో బుక్ చేశాను. అది చాలా బాగుంటుంది. సో నేను తక్కువ ప్రైజే నాకు చాలా బాగా అనిపించింది. అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికైనా యూజ్ అయితే తీసేసుకోండి. నేనైతే మీషోలో తీసేసుకున్నాను అనమాట. సో ఏంటంటే ఫ్రిడ్జ్కి సంబంధించింది అనమాట. ఇది చాలా బాగా వచ్చింది. బయట దీని కాస్ట్ ఎంతో నాకైతే తెలియదు కానీ, సో ఇప్పుడైతే మీ ముందు ఓపెన్ చేస్తా. ఫ్రిడ్జ్ బాక్సెస్ అండి. ఒకటి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ప్యాకింగ్ కూడా అసలు నేను నమ్మలేను, ఎంత అంటే అంత చాలా బాగా వచ్చింది. 6 వచ్చినాయి. మళ్ళీ నాకేమో 250, 249 పడింది అనమాట. 249కే ఇంత మంచి క్వాలిటీ అనిపించింది. మనం బయట ఈచ్ బాక్స్ తీసుకుంటే మేబీ 50 ఉంటుంది అనుకుంటా, ఈజీగా 50 ఉంటుంది. చూడండి క్వాలిటీ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. కూరగాయలు ఇట్లా వేసుకోనికి, మనకు ఆకుకూరలు ఇట్లా పెట్టుకోనికి, మిర్చి ఇలా తెచ్చుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో కవర్లలో పెట్టి అట్లా ఆర్గనైజ్గా కనిపించదు, ఫ్రిడ్జ్ తెరవగానే గలీజ్గా కనిపిస్తుందని నేను ఇవైతే ఆర్డర్ చేశాను. 249కే ఇంత మంచి క్వాలిటీ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేను. మంచి లేకపోతే నేను రిటర్న్ చేద్దాం అనుకున్నా, బట్ బాగా వచ్చింది కాబట్టి నేను రిటర్న్ చేయలేకపోతున్నా. సో చూడండి 6 బాక్సెస్ వచ్చినాయి. మా దగ్గరనైతే సిద్దిపేటలో ఇలాంటి బాక్సెస్ అయితే నేను తీసుకున్నప్పుడు చూద్దాం అనుకుంటే ఒకటి ఈచ్ వన్ 50 అలా వచ్చింది. బట్ చూడండి క్వాలిటీ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుందనమాట. ఎందుకు ఇలా కొట్టారంటే చాలా గట్టిగా ఉన్నాయి, మంచిగా అనిపించింది నాకైతే. మీషోలో the best product అనిపించింది నేను తీసుకున్న దాంట్లో. వెనక కనిపించే ఫ్లవర్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి కదా డిజైన్స్, అవి కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. బట్ అవి చూపించిన దానికంటే చిన్న సైజులో వచ్చినాయి, ఇవైతే చూపించినట్టే వచ్చినాయి అనమాట. నాకైతే చాలా నచ్చినాయి. సో అవసరం ఉన్న వాళ్ళు తీసేసుకోండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే చాలా బాగుంది. Thank you so much అండి వీడియో చూసినందుకు. ఒక పోతు పోతు అయితే ఒక లైక్ ఇచ్చిపోండి, ఎందుకంటే ఇది చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మనకి ఈ బాక్సెస్. మనం జ్యువెలరీస్ పెట్టుకోవడానికి కానీ, బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి కానీ, లేదా ఇంట్లో దేనికన్నా మనకు. నేనైతే ఫ్రిడ్జ్ కోసమే తీసుకున్నాను, ఫ్రిడ్జ్ ఐటమ్స్ ఫ్రిడ్జ్ కోసమే తీసుకున్నాను. ఎందుకంటే అందులో కూరగాయలు పెట్టుకోనికి గలీజ్గా అనిపిస్తుంది కవర్స్లలో పెడతా అని ఇదైతే తీసేసుకున్నాను అనమాట. Thank you so much అండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఇంతకు ప్రోడక్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, bye.